శ్రీ సాయిబాబా సాయి సచ్చరిత్ర ఇరవై రెండవ అధ్యాయము పాముల విషం నుంచి తప్పించుట. బాబాసాహెబ్ మిరికర్, బాబాసాహెబ్ బుట్టి, అమీర్ షక్కర్, హేమాడ్ పంతు. సర్పములను చంపుట గురించి బాబా అభిప్రాయము. ప్రస్తావన. బాబాను ధ్యానించుటెట్లు? భగవంతుని నైజము గాని స్వరూపము గాని అగాధములు. వేదములు గాని వెయ్యి నాలుకలు గల ఆదిశేషుడు గాని వానిని పూర్తిగా వర్ణింపలేరు. భక్తులు భగవంతుని రూపమును చూసి కనుగొని తీరవలెను. ఎందుకనగా తన ఆనందమునకు భగవంతుని పాదములే ముఖ్య మార్గమని వారికి తెలియును. జీవిత పరమార్థమును పొందుటకు గురుని పాదములచే ధ్యానించవలెను కాని ఇంకొక మార్గము లేదని వారలకు తెలియును. హేమాడ్ పంతు ఒక సులభమైన మార్గమును ఉపదేశ రూపంగా చెప్పుచున్నాడు. అది ధ్యానమునకు భక్తికి కూడా అనుకూలించును. నెలలో కృష్ణపక్షమున రాను రాను వెన్నెల క్రమంగా క్షీణించును. తుదకు అమావాస్య నాడు చంద్రుడు కనరాడు, వెన్నెల కూడా రాదు. శుక్లపక్షము ప్రారంభించగానే ప్రజలు చంద్రుని చూచుటకు ఆతృత పడెదరు. మొదటి దినము చంద్రుడు కానరాడు, రెండవ నాడు సరిగా కనిపించడు. అప్పుడు రెండు చెట్టు కొమ్మల మధ్య గుండా చూడమనెదరు. ఆతృతతో అనేక ధ్యానంతో ఆ సందు ద్వారా చూచినప్పుడు దూరముగా నున్న చంద్రుని ఆకారమొక గీత వలె కనిపించును. వారప్పుడు సంతోషించెదరు. ఈ సూత్రముననుసరించి బాబా తేజమును చూడెదము గాక. బాబా కూర్చున్న విధానమును చూడుడు. అది ఎంత సుందరముగానున్నది. వారు కాళ్ళను ఒకదానిపై ఇంకొకటి వేసియున్నారు. కుడికాలు ఎడమ కాలుపై వేసియున్నారు. ఎడమ చేతి వ్రేళ్ళు కుడి పాదముపై వేసియున్నారు. కుడికాలు బొటన వ్రేలుపై చూపుడు వేలున్న మధ్య వేలును ఉన్నాయి. ఈ కూర్చున్న విధమును బట్టి చూడగా బాబా మనకి దిగువ విషయములు చెప్ప నిర్ణయించుకున్నట్లున్నది. ఈ ప్రకాశమును చూడవలెనంటే అహంకారమును విడిచి మిక్కిలి అణకువతో చూపుడు వేలుకు మధ్య వేలునున్న బొటన వేలుపై దృష్టిని సాధించినచో ఆ నా ప్రకాశమును చూడగలరు. ఇది భక్తికి సులభ సులభమైన మార్గము. ఒక క్షణము బాబా జీవితమును గమనించెదము. బాబా నివాసము వలన షిరిడి యొక్క యాత్రాస్థల మాయెను. అన్ని మూలల నుండి ప్రజలచ్చట గుమిగూడుచుండిరి. బీదవారు గొప్పవారు కూడా అనేక విధముల మేలు పొందుచుండివారు. బాబా యొక్క అనంత ప్రేమను, ఆశ్చర్యకరమైన సహజమైన వారి జ్ఞానమును, వారి సర్వంతర్యామిత్వమును వర్ణించగల వారెవరు? వీనిలో ఏదైనా ఒకదానిని గాని అన్నియు గాని అనుభవించువారు ధన్యులు. ఒక్కొక్కప్పుడు బాబా దీర్ఘమౌనము పాటించువారు. అది వారి యొక్క బ్రహ్మబోధము. ఇంకొకప్పుడు చైతన్య గనులుగా నుండువారు. ఆనందమున అవతారముగా భక్తులచే పరివేష్టితులై ఉండేటివారు. ఒక్కొక్కప్పుడు వారు నీతి బోధించు కథలను చెప్పేటివారు. ఇంకొకప్పుడు హాస్యము తమాషా చేయుటలో మునిగేటివారు. ఒకప్పుడు సూటిగా మాట్లాడువారు. ఒక్కొక్కప్పుడు కోపోద్రిక్తులుగా అని తోచువారు. ఒక్కొక్కప్పుడు దీర్ఘవాదములతోకి దించేటివారు. అనేక సార్లు ఉన్నదున్నట్లు మాట్లాడేటివారు. ఈ ప్రకారముగా వారనేక సలహాలు అవసరం ప్రకారం మనకు అనేక మందికి ఇచ్చుచుండెడివారు. వారి జీవితము ఆచారమైనది. మన మేధాశక్తికి, భాషకు అందుబాటులో నుండేది కాదు. వారి ముఖమును చూచుటకు ఆసక్తిగాని, వారితో సంభాషించుటయందుగాని, వారి లీలలు వినుటయందుగాని తనివి తీరేదిగాదు. అయినప్పటికీ సంతోషంతో ఉప్పొంగి ఉప్పొంగిచుండెడివారము. వర్షబిందువులను లెక్కించగలము, తోలు సంచిలో గాలిని మోయగలము. కాని బాబా లీలలను లెక్కింపలేము. వానిలో ఒక్కదానిని గురించి చెప్పెదము. భక్తుల ఆపదలను కనుగొని భక్తులను వాటి నుండి సకాలమున బాబా ఎట్ల తప్పించుచున్నాడో ఇచ్చట చెప్పుదుము. బాబాసాహెబ్ మిరీకర్. సర్దార్ కాకాసాహెబ్ మిరీకర్ కొడుకు కొడుకుల బాబాసాహెబ్ మిరీకర్ కోపర్ గాంకు మమలత్ దారుగా నుండెను. చితిలి గ్రామ పర్యటనకు పోవుచుండెను. మార్గమధ్యమున బాబాను చూచుటకు షిరిడీ వచ్చెను. మసీదుకు పోయి బాబాకు నమస్కరించెను. అతని యోగక్షేమముల గురించి మాట్లాడినప్పుడు బాబా జాగ్రత్తగా ఉండవలెనని హెచ్చరిక చేయుచు ఇట్లనెను: నీకు మన ద్వారకామాయి తెలియునా? బాబాసాహెబ్కు బోధపడక పోవచ్చు. అతడూరకుండెను. నీవిప్పుడు కూర్చున్నదే ద్వారకామాయి. ఎవరైతే ఆమె తొడపై కూర్చుందురో ఆమె వారిని కష్టముల నుండి, ఆతురతల నుండి తప్పించును. ఈ మసీదు తల్లి చాలా దయాహృదయురాలు. ఆమె నిలంబ భక్తులకు తల్లి. వారిని కష్టాల నుండి తప్పించును. ఒకసారి మనుజులు ఆమె తొడపై కూర్చున్నచో వారి కష్టములన్నియు పోవును. ఎవరామె నీడ ఆశ్రయించెదరో వారికి ఆనందము కలుగును అనెను. పిమ్మట బాబాసాహెబ్కు ఊది ప్రసాదమిచ్చి వాని శిరస్సుపై చెయ్యి వేసెను. బాబాసాహెబ్ పోవుచుండగా బాబా ఇట్లనెను: నీకు పొడగటి బాబా తెలియునా? అనగా సర్పము. ఎడమ చేతిని మూసి దాన్ని కుడి చేతి వద్దకు తెచ్చి పాము పడగ వలె వంచి అది మిక్కిలి భయంకరమైనది. కాని ద్వారకా మా బిడ్డల నేమి చేయగలదు? ద్వారకామాయి కాపాడుచుండగా ఆ సర్పమేమి చేయగలదు అనెను. అక్కడున్న వారందరూ దీని భావమును తెలుసుకొనుటకు, దానికి మిరీకర్కు గల సంబంధము తెలుసుకొనుటకు కుతూహలపడుచుండిరి. కాని బాబా నీ విషయమై అడుగుటకు ధైర్యం లేకుండెను. బాబాసాహెబ్ బాబాకు నమస్కరించి మసీదును విడిచి శ్యామ్తో వెళ్ళెను. బాబా శ్యామ్ను పిలిచి బాబాసాహెబ్తో చితలి వెళ్ళి ఆనందించుమనెను. బాబా ఆజ్ఞానుసారం శ్యామ్ కూడా తన వెంట వచ్చెదనని బాబాసాహెబ్తో చెప్పెను. అసౌకర్యముగా నుండునని కాన రావద్దని బాబాసాహెబ్ శ్యామ్తో చెప్పెను. శ్యామ్ బాబాకి సంగతి తెలిపెను. బాబా ఇట్లనెను: సరే, వెళ్ళవద్దు. వాని మంచి మనము కోరితిమి. ఏది నుదుట వ్రాసియున్నదో అదే అది కాక తప్పదు. ఈ లోపల బాలాసాహెబ్ తిరిగి ఆలోచించి శ్యామ్ను వెంట రమ్మనెను. శ్యామ్ బాబా వద్దకు ఎల్లి సెలవు పుచ్చుకొని బాబాసాహెబ్తో టాంగాలో బయలుదేరెను. వారు రాత్రి తొమ్మిది గంటలకు చితలి చేరిరి.
ఆంజనేయ ఆలయములో బస చేసిరి. కచేరీలో పనిచేయువారెవ్వరు రాలేదు. కావున నెమ్మదిగా ఒక మూల కూర్చొని మాట్లాడుచుండిరి. చాపపైన కూర్చొని బాలాసాహెబ్ వార్తాపత్రిక చదువుచుండెను. అతడు ధరించిన అంగవస్త్రంపై నొక సర్పముండెను. దానినెవ్వరు చూడలేదు. అది బుసకొట్టుచు కదులుచుండెను. ఆ ధ్వని నౌకరు వినెను. అతడొక లాంతరు తెచ్చి సర్పమును చూచి పాము పామని అరిచెను. బాలాసాహెబ్ భయపడెను. వణుకుట ప్రారంభించెను. శ్యామ్ కూడా ఆశ్చర్యపడెను. అందరు మెల్లగా కట్టెలు తీసిరి. బాలాసాహెబ్ నడుము నుండి పాము దిగుటకు ప్రారంభించెను. దానిని కొట్టి చంపివేసిరి. ఈ ప్రకారముగా బాబా ముందుగా హెచ్చరించి బాలాసాహెబ్ను హాని నుండి తప్పించిరి. బాబాయందు బాలాసాహెబ్కు గల ప్రేమ దృఢమయ్యెను. బాపుసాహెబ్ బుట్టి. నానాసాహెబ్ డేంగ్లే అను గొప్ప జ్యోతిష్యుడు బాపుసాహెబ్ బుట్టి షిరిడీలో నుండునప్పుడు ఒకానొక ఇట్లనెను: ఈ దినమున అశుభము, నీ ప్రాణమునకు హాని కలదు. ఇది బాపుసాహెబ్నకు చలింప చేయెను. అయినా యథాప్రకారం మసీదుకు రాగా బాబా బాపుసాహెబ్తో ఇట్లనియె: ఈ నానే ఏమనుచున్నాడు? నీకు మరణమున్నదని చెప్పుచున్నాడు. సరే, నీవు భయపడ భయపడనక్కరలేదు. వానికి ధైర్యంతో ఇట్లు చెప్పుము: మృత్యువు ఎట్లు చంపునో చూచెదముగాక. ఆనాటి సాయంకాలం బాబాసాహెబ్ బుట్టి మరొక దొడ్డికి పోయెను మరుగుదొడ్డికి పోయెను. అక్కడొక పామును చూచెను. అతని నౌకరు దానిని చూచెను. ఒక రా ఒక రాయెత్తి కొట్టబోయెను. బాబాసాహెబ్ పెద్ద కర్రను తీసుకొని రమ్మనెను. నౌకరు కర్రను తీసుకుని వచ్చేనంతలో పాము కదిలిపోయి అదృశ్యమయ్యెను. ధైర్యంతో నుండుమని ఆడిన బా ఆడిన బాబా పలుకులను బాబాసాహెబ్ జ్ఞప్తికి తెచ్చుకొని సంతోషించెను. అమీర్ శక్కర్. కోపర్గాం తాలూకాలో కొర్రేల గ్రామ నివాసి అమీర్ శక్కర్. అతడు కాసాయి జాతికి చెందినవాడు. బాంద్రాలో కమిషనర్ వ్యాపారి. పలుకుబడి కలవాడు. అతడు కీళ్ళవాతం జబ్బుతో బాధపడుచుండెడి. భగవంతుని జ్ఞప్తికి తెచ్చుకొని వ్యాపారమును విడిచిపెట్టి షిరిడీ చేరి బాధ నుండి తప్పించుకొమ్మని బాబాను వేడెను. చావడిలో కూర్చోమని బాబా ఆజ్ఞాపించెను. అటువంటి రోగికి ఈ స్థలం సరియైనది కాదు. అది ఎల్లప్పుడూ చెమ్మగా నుండును నుండును. గ్రామంలో నింకేదైనా స్థలం బాగుండేది. బాబా పలుకులే తగిన ఔషధము, నిర్ణయ సూత్రము. మసీదుకు వచ్చుటకు బాబా అను ఆజ్ఞ ఇవ్వలేదు. చావడిలో కూర్చోమని ఆజ్ఞాపించెను. అది వాకిలి మిక్కిలి లాభకారి అయ్యెను. ఎందుకనగా బాబా ఉదయము సాయంకాలము చావడి వైపు పోవుచుండెను. అదియునుగాక దినము విడిచి దినము ఉత్సాహంతో పోయి బాబా అచట నిద్రించుచుండెను. అందుచే అమీర్ బాబా యొక్క సాంగత్యమును సులభముగా పొందుచుండెను. పూర్తిగా తొమ్మిది మాసములు అమీర్ శక్కర్ అక్కడ నుండెను. తర్వాత ఆ స్థలంపై విసుగు కలిగెను. ఒకనాటి రాత్రి ఎవ్వరికి చెప్పకుండా కోపర్గాం పారిపోయెను. అచటొక ధర్మశాలలో దిగెను. అచటొక పకీరు చచ్చుటకు సిద్ధంగా నుండెను. నీళ్లు కావలెననగా అమీర్ పోయి తెచ్చి ఇచ్చెను. ఆ నీళ్లను త్రాగి పకీరు చనిపోయెను. అమీర్ చిక్కులో పడెను. అతడు పోలీసు వారికి తెలియపరచినచో మొట్టమొదట సచ సమాచారము ఇచ్చిన వాడనే వీని ఆ విషయము ఏమైనా తెలిసియుండునని పట్టుకొనెదరు. ఆ చావునకు కూడా అతనే కారణభూతుడై ఉండవచ్చునని అనుమానించెదరు. బాబా ఆజ్ఞ లేనిది షిరిడీ విడిచి పెట్టుట తనదే తప్పని అతడు గ్రహించెను. పశ్చాత్తాపపడెను. షిరిడీ పోవ నిర్ణయించుటకు ఆ రాత్రియే అచట నుంచి షిరిడీకి పొయ్యెను. మార్గమధ్యమున బాబా నామమును జపం చేయుచుండెను. సూర్యోదయమునకు ముందు షిరిడీ చేరి ఆతృత నుండి తప్పించుకొనెను. బాబా ఆజ్ఞానుసారం చావడిలోనే ఉండి రోగముక్తుడయ్యెను. ఒకనాడు మధ్యరాత్రి బాబా, ఓ అబ్దుల్, నా పరుపు వైపు ఏదో దుష్టప్రాణి వచ్చుచున్నది అని అరిచెను. లాంతరు తీసుకొని అబ్దుల్ వచ్చి బాబా పరుపు చూచెను కాని ఏమియు కనిపించలేదు. జాగ్రత్తగా చూడమని బాబా చెప్పుచూ నేలపై సటికతో కొట్టుచున్నాడు. అమీర్ శక్కర్ బాబా లీలను చూసి అచటకు సాయి అచటకు పాము వచ్చెనని బాబా అనుమానించి ఉండెనని అనుకొనెను. బాబా సాంగత్యం వల్ల బాబా ఆడు మాటలు చేయు క్రియ భావములను అమీర్ గ్రహించుచుండెను. అమీర్ తన దిండుకు సమీపమున ఏదో కదులుచున్నట్టు గమనించెను. అంతలో అచటొక పాము కనపడెను. అది తలను కిందికి మీదికి ఆడిచి ఆడించుచుండెను. వెంటనే దానిని చంపిరి. ఇట్లు బాబా సకాలమున హెచ్చరిక చేసి అమీరును కాపాడెను. హేమాడ్ పంతు. తేలు. బాబా చెప్పుటచే కాకాసాహెబ్ దీక్షిత్ శ్రీ ఏకనాథ మహారాజుగారి రెండు గ్రంథములు, భాగవతమును, భావార్థ రామాయణమును నిత్య పారాయణం చేయుచుండెను. ఒకనాడు పురాణ కాలక్షేపం జరుగుచుండగా హేమాడ్ పంతు గూఢ శ్రోయ శ్రోతమయ్యెను. రామాయణంలో ఆంజనేయుడు తన తల్లి ఆజ్ఞానుసారం శ్రీరాముని మహిమను పరీక్షించు భాగము చదువుతున్నప్పుడు వినువారందరూ మైమరచి ఉండిరి. అందులో హేమాడ్ పంతుడొకడు. ఒక పెద్ద తేలు హేమాడ్ పంతు భుజంపై పడి వాని ఉత్తరీయముల ఉత్తరీయములపై కూర్చుండెను. మొదట దానినెవ్వరు కనిపెట్టకుండిరి. ఎవరు పురాణములను వినెదరో వారికి భగవంతుడు రక్షించును గావున హేమాడ్ పంతు తన కుడి భుజంపై నున్న తేలును చూసెను. అది చచ్చిన దాని వలె నిశ్శబ్దంగా కదలకుండెను. అది కూడా పురాణము వినుచున్నట్లు కనిపించెను. భగవంతుని కటాక్షంచే ఇతరులకు భంగం కలుగజేయకుండా తన ఉత్తరీయములను రెండు చివరలను పట్టుకొని దానిని తేలి తేలునట్లు చేసి బయటకు వచ్చి తోటలో పారవేయెను. పాము. ఇంకొకప్పుడు సాయంకాలం కాకాసాహెబ్ మేడమీద కొందరు కూర్చొని ఉండిరి. ఒక సర్పము కిటికీలోనున్న చిన్న రంధ్రం దూ ద్వారా దూరి చుట్టుకొని కూర్చునెను. దీపములు తెచ్చిరి. మొదట అది వెలుతురుకు తడబడెను. అయినప్పటికీ అది నెమ్మదిగా కూర్చునెను. దాని తల మాత్రం కిందికి మీదికి నాడించుచుండెను. అనేక మంది బడితెలు కర్రలు తీసుకొని వేగంగా పోయిరి. దాని ఎటుగాని స్థలంలో నుండుటచే దాన్ని చంపలేకుండిరి. మనుషుల శబ్దం విని ఆ సర్పం వచ్చిన రంధ్రంలోకే గబగబ దూరెను. అందరూ ఆపద నుండి తప్పించుకునిరి. బాబా అభిప్రాయము. ముక్తారాం అను ఒక భక్తుడు పాము తప్పించుకొని పోవుటచే మంచియే జరిగినదనెను. హేమాడ్ పంతు అందుల కొప్పుకొనలేదు. అది సరి అయిన ఆలోచన కాదనెను. పాములను చంపుటయే మంచిదనెను. ఇద్దరికి గొప్ప వాక్కోలాహలం జరిగెను. ముక్తారాం సర్పములు మొదలగు క్రూర జంతువులను చంపు నవసరం లేదనెను. హేమాడ్ పంతు వానిని తప్పక చంపవలెననెను. రాత్రి సమీపించెను. కలహము సమాప్తి కాకుండెను. ఆ మరుసటి దినమున మా ప్రశ్నకు బా మా ప్రశ్నను బాబా నడిగిరి.
బాబా ఇట్ల జవాబిచ్చెను. భగవంతుడు సకల జీవులయందు నివసించుచున్నాడు. అవి సర్పములు గాని తేళ్లు గాని కానెడు. ఈ ప్రపంచమును నడిపించు సూత్రధారి భగవంతుడు. సకల జంతుకోటి పాములు తేళ్లతో సహా భగ భగ భగవత్ ఆజ్ఞను శిరసావహించుము. వారి ఆజ్ఞయే గాని ఎవరు ఇతరులకు హాని చేయలేరు. ప్రపంచమంతయు వానిపై ఆధారపడియున్నది. ఎవ్వరును సర్వత్రులు కారు. కాబట్టి మనము కనికరించి అన్ని జీవులను ప్రేమించవలెను. అవసరమైన కలహములందు చంపుటయందు పాల్గొనుట ఓపికతో నుండవలెను. దేవుడు అందరిని రక్షించువాడు. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. ఇరవై రెండవ అధ్యాయం సంపూర్ణం.